రాజ్యాలు పోయినా రాజసం పోకూడదనేది పెద్దల సామెత. ఇదే కోవకు చెందిన వ్యక్తి కైపు వెంకటరమణమ్మ. తన భర్త రాజగోపాల్ రెడ్డి జీవించి ఉన్నంతకాలం రాజసంగా బ్రతికిన వ్యక్తి నేడు కడుపును పుట్టిన కొడుకు చేతిలో నరకాన్ని చూస్తోంది. వృద్ధాప్యంలో కంటికి రెప్పలా చూడవలసిన కొడుకు భార్య చేతిలో కీలుబొమ్మగా మారి కన్నతల్లి మొహంపై ఒంటెలు పోసిన ఘటన స్థానికులను కలవరపెట్టింది. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటో డివిజన్ నారాయణరెడ్డిపేటలో తల్లి మొహంపై భార్య చేత ఒంటేలు పోయించిన పెద్ద కొడుకు ఆస్తి కోసం కన్నతల్లికి ప్రత్యక్షంగా నరకాన్ని చూపిస్తున్నాడు. వారం రోజులు ఆహార పానీయాలు లేకుండా ఇంట్లో కన్నతల్లిని నిర్బంధించిన పెద్ద కొడుకు కుటుంబం. విషయం తెలుసుకున్న పోలీసులు పెద్ద కొడుకు కుటుంబానికి కౌన్సిలింగ్ ఇవ్వడంతో ప్రస్తుతం చిన్న కొడుకు సఫరయ్యలు చేస్తున్నాడు. తన కష్టాన్నే నమ్ముకున్న కైపు వెంకటరమణమ్మ ఇద్దరు కుమారులను పెంచి ప్రయోజకులను చేశారు. ఇద్దరికి వివాహాలు చేశారు. పిల్లల వివాహాల అనంతరం నెల్లూరు నగరంలో తనకు ఉన్న కాస్త ఇంట్లో బ్రతుకు జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇదే క్రమంలో తల్లి ఇంటిపై కన్నేసిన పెద్ద కుమారుడు కుటుంబం కుటుంబ పోషణ కష్టంగా ఉందని చేయూతనందించాలని కపటి ప్రేమ చూపించారు. పలు రకాల వ్యాపారాలకు తల్లి చేత ఆర్థిక సహాయాన్ని అందుకున్న ఎక్కడా ఎదుగుదల లేకపోవడంతో చివరికి నెల్లూరు రూరల్ మండలం నారాయణరెడ్డిపేటకు మకాం మార్చారు. ఇదే క్రమంలో తల్లి సహకారంతో నెల్లూరుకు చెందిన ఒక మహిళా వ్యాపారి వద్ద రెండు రూపాయల వడ్డీకి లక్షల రూపాయల నగదు తీసుకొని నారాయణరెడ్డిపేట పరిసర ప్రాంతాల్లో పది రూపాయల వడ్డీకి మార్చుతూ ఎందరో అమాయక ప్రజల కడుపు కొట్టి వారి రక్తాన్ని అధిక వడ్డీల పేరుతో జలగల్లా పీడించుకుంటూ అనతి కాలంలోనే దాదాపు కోటి రూపాయల విలువ చేసే ఇల్లు కొనే స్థాయికి ఎదిగాడు. తల్లిని మాయమాటలతో నమ్మించి ఇల్లు అమ్మిన సమయంలో ఇరవై మూడు లక్షల నగదు తీసుకొని తిరిగి ఇవ్వమన్నందుకు వృద్ధ తల్లికి ప్రత్యక్షంగా నరకాన్ని చూపుతూ కొడుకు కోడలు తల్లి మొహంపై ఒంటేలు పోసిన ఘటన స్థానిక ప్రజలను కలవరపెట్టింది. ఇంత దారుణానికి కన్న కొడుకులు తయారవుతున్నారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులారా జర జాగ్రత్త.
జనవరి తొమ్మిదో తేదీ ఇంట్లో నుంచి నన్ను ఏం చేసిండ్రంటే, నేను రోజు నిద్రలేసి లేలేను. వాళ్ళ పిల్ల కానీ వాడు కానీ వచ్చి లేవదీసి బాత్రూమ్కి తీసుకుపోతారు. జనవరి తొమ్మిదో తేదీ నేను లేలేక పిలిస్తే వాళ్ళ అమ్మ పాపను రానీలా, శారదమ్మ మా కోడలు పాపను రానీలా మా మనవరాల్ని. అనిల్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసిన అంగట్లో ఉంటాడు చీకటితో పోయి రెండు తడవలు ఫోన్ చేస్తే ఆయన ఎత్త. సరేలే వీళ్ళు రాలేదు నాకు పాస్ వస్తుంది అని చెప్పి చిన్నంగా అరగంట పట్టింది. లేచి బాత్రూంలో పోయేతలకి రెండు పాస్ పోసుకుంటా పోయినా. పోయి మళ్ళీ పెనాయిల్ డబ్బాలు వేసుకొని పడతాలు వేస్తా వచ్చి మళ్ళీ ఆ పాస్ మీద రెండు చల్లిన. అవి ఒక్క చిటుకు తలుపు సాటు కట్ట పక్కకు పోయినాయి. ఆ ఇమ్మ ఏం చేసిందంటే నీళ్ళు ఎత్తి ఇంక రెండు పోసి మా కొడుకుని శారదమ్మ నీళ్ళు ఎత్తి దాని మీద పోసి మా కొడుకుని అనిల్ కుమార్ రెడ్డిని పిలవనంపించింది. ఉచ్చబోస్తావు అంటే నువ్వు ఇంట్లో ఉచ్చబోస్తావు అంటే అని చెప్పి నేను బాత్రూంలో ఉంటే వచ్చి గొంతు పిసికి రెండు చేతులతో గొంతు పిసికితే కూలబడిపోయినా. కూలబడిపోయేతలకి అనిల్ నా కోడలు గొంతు పిసికేతలకి కూలబడితే అనిల్ కుమార్ రెడ్డి వచ్చి చేతులు లాగేసిండు. అవును మళ్ళీ ఇంకోతడు ఉండయ్యా దీన్ని చంపేసి జైలుకు పోతే తొంభై రోజుల్లో బయటకు వస్తానా, ఇది ఎన్ని చేసినా పోవడం లేదా అని అని మళ్ళీ ఇంకో తడవ పట్టుకున్నది. వాడు మళ్ళీ చేతులు లాగేసి తీసుకొచ్చి కుర్చీలో కూర్చొని పెట్టిండు. ఉండే నువ్వు ఎంత శుభ్రం శుభ్రం అంటావా, నువ్వు ఇంట్లో ఉచ్చబోస్తా, నేను ఉచ్చబట్టుకొచ్చి నీ మొగాన్ని కొట్టి నీ నోట్లో పోసి నీ మంచం మీద పోస్తా, ఎవడు వచ్చి ఏం చేస్తాడో ఏం పీక్కుంటాడో చేస్తా ఉండని చెప్పి బెడ్రూమ్లో పోయి జగ్గులే కుచ్చబట్టుకొచ్చి ఇట్టనే కూర్చొని ఉంటే ఇసిరు కొట్టింది మా కోడలు శారదమ్మ.
ఎవరు?
అప్పటికి ఏడు నుంచి ఎనిమిదిన్నర అయింది ఇదంతా జరిగేసరికి. అవునా నా మొఖాన్ని ఉచ్చగొడతారా అంటారా మీరిద్దరుండి నేను బతికిన బతుక్కి అని అంటే జగ్గు కొట్టేసి జగ్గెత్తి కిందేసింది శారదమ్మ. మళ్ళీ దాంట్లో ఉండే మరిగింది రాలేదా, వచ్చింటే నిన్ను తాపించేదాన్ని నేనని చెప్పి మళ్ళీ ఆ జగ్గు తీసుకొని తెచ్చి నా నోటికాడ పెట్టింది. దాంట్లో ఉచ్చలేవు నాకు పోసేదానికి. అప్పుడు మళ్ళీ గొంతు పిసుకుతుంది. మళ్ళీ నిన్న మూడు రోజుల నాడు నాలుగు రోజుల నాడు పది మంది పిల్లకాయలు తీసుకొచ్చి ఇదిగో తలుపులు పగల కొడుతుండే. ఏంది వాళ్ళ ఇంట్లో పిల్లకాయలు గుడ్డలు కాగితాలు ఉన్నాయంట. నేనేందంటే ఇరవై మూడు లక్షలు ఇవ్వాలి కదా, వాటిల్లో కొనుక్కోండి, రేపు తగ్గించి మా డబ్బులు మాకిండి, నేనేమో మీ డబ్బులు ఖర్చు పెట్టమండంలే, నేను తలుపు తీను, మీరు నన్ను చంపేస్తారు, నన్ను ఆ నాలుగు తడలు గొంతు పిసికింది, ఉచ్చెత్తి నోట్లో పోయి పోయి మొఖాన్ని కొట్టిందని నేను తలుపు తీయలే. జనవరి తొమ్మిదో తేదీ నుంచి నిన్న నాలుగు రోజుల నాడు పది మంది రౌడీ పిల్లకాయలంట తాగుబోతు పిల్లకాయలంట తీసుకొచ్చి నీ కొడుకుని పిలివా, నీ అంతు తేలస్తాను ఇవాళ, నేను జైలుకు పోయినా పర్వాలేదా అని చెప్పి నా కొడుకు ఫోటో ఇచ్చి ఎంటాడుతుండ్రు. నా ప్రాణం పోతే పోయింది, నా చిన్న కొడుకు ఇద్దరు ఆడపిల్లకాయలయ్యా, ఆ బిడ్డలకి తండ్రి లేకుండా చేయొద్దు నాయనా, వండి ఎంటాడుతుండ్రయ్యా. మనవడు ఈడు అంగటికాడ వరే నాయనమ్మ ఎట్ట సాకిందిరా అంటే పది మంది చూస్తున్నప్పుడు ఇటు ఇంటికి మెరిగి నెత్తిలోదే ఇది కూడా బేకలేవు, మమ్మల్ని నువ్వేం చేస్తావని మాట్లాడుతున్నావా, మేము ఏం చేసినా చెల్లుబాటు అవద్దని ఈ ఇంటికి పెరిగి చూపిస్తుంటే చూసిన వాళ్ళు కూడా ఉండరు.
ఎవరికి చూపించాడు?
చిన్న మా చిన్న కొడుక్కి నా మనవడు, ఒరే నాయనమ్మ ఇటు చేస్తుంటే ఎట్రా మీరు డబ్బులంతా తీసుకొని ఆమెను సంతోషంగా పెట్టమని కదా నేను చెప్పినాను, నేను సంతకం పెడతాను అన్నాను కదా అంటే, నువ్వు ఏం చెప్పినా ఈ ఇంటికి బీకలేవు, నువ్వేంది మమ్మల్ని చేసేదని చెప్పి ఇంటికి బీకి చూపించేవాడు అంగటికాడ అడిగినప్పుడు. ఆ రోజు ఆడు వెళ్ళిపోయిండ్రంట పది మంది పిల్లకాయలు. అది బయట దబదబా పోతుంటే నాకు ఆకిచ్చిన తరువాత అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు మాట్లాడలా, నా కోడలు నా శారదమ్మ నా కొడుకు అనిల్ రెడ్డి మాత్రమే మాట్లాడినరు. పోయేటప్పుడు ఉండే లంజా నువ్వు మంచంలోనే చస్తావా, నేను తలుపులు కానీ పగల కొడితే ముందు నిన్ను చంపేసి జైలుకి పోతానే, తొంభై రోజుల్లో బయటకు వస్తానని, నేను నన్ను ఎవడు ఏం చేయలేడా, నాకు పార్టీ వాళ్ళు అండ ఉందా, నేను నిన్ను అంత తేలిగ్గా వదులుతానంటే ఒక్క రూపాయి డబ్బులు ఈను, ఒక్క గ్రామ్ బంగారీను, నువ్వేం చేస్తావో చేసుకో, నీ చిన్న కొడుకుని చంపేసిన రోజు నువ్వు వస్తావే నా కాళ్ళ కిందకని నాకు నా చిన్న కొడుక్కి ప్రాణరక్షణ పెట్టండి నాయన దయచేసి. ఇరవై మూడు లక్షల డబ్బు, ఇరవై రెండు సవర్లు బంగారు, బంగారు వాడి పేరుతో బ్యాంకీలో కుదవ పెట్టేవాడు, కాగితం దగ్గర ఎవరిని మాట్లాడనీయకుండా ఉండేది. ఇరుగు పొరుగు అన్నం తెచ్చి పెట్టబోతే తాళాలు వేసుకొని నేను సిఎస్ఆర్ వచ్చినప్పుడు కాంచి మాత్రం అన్నం నా చిన్న కొడుకు పొద్దున్నే వచ్చి నాకు మంచి చెట్లు చూసి మళ్ళీ సాయంత్రానికి నా కొడుకున్నంతసేపు గడగడ వనకుతున్నా నేను. ఇంటి మీదకి వచ్చి నా కొడుకు చంపేస్తే నాకు దిక్కులేరు నాయన. నా కొడుకు ముందు టార్గెట్ పెట్టొద్దయ్యా, దారిలో పోయినప్పుడు నరికేస్తుంది మా కోడలు ఛాలెంజ్ చేస్తుంది. నా కోడలు ముందు పుట్టినప్పుడు పెట్టేది, నాకు ఈ ఊళ్ళో చాలా మంది బలం ఉందే, నువ్వు సంవత్సరం ఆరు నెలలు ఆడు వచ్చిందని నీకు ఊరే సహాయం చేసేదే, నేను తలుచుకున్నానంటే నిన్ను నీ చిన్న కొడుకుని సున్నంలో ఎరుకు లేకుండా చేస్తానని ఛాలెంజ్ చేస్తున్నా. అయినా నన్ను నా చిన్న కొడుకుని న్యాయం చేసి నాకు పిడికిడి అన్నం దొరికే దారి చూపించి న్యాయం చేయండి నాయన. సిఎస్ఆర్ దేవుడు, నువ్వు రెండో దేవుడు అనుకుంటాను నాయన.
మీరు డబ్బులు ఇచ్చిన కాడి నుంచే మిమ్మల్ని సరిగా చూడటం లేదా? డబ్బులు ఇవ్వకముందు నుంచి సరిగా చూడటం లేదా? మీ పెద్ద కుమారుడు,
ఆరు నెలలు బాగా చూసింది నాయన,
మీరు చిన్న కుమారుడు నుంచి వచ్చిన ఆరు నెలల వరకు పెద్ద కుమారుడు ఎవరు?
ఆరు నెలలు బాగా చూసింది కోడలు, పెద్ద కోడలు.
కోడలు, పెద్ద కోడలు.
డాక్టర్ అమ్మ రోజు రెండు చేప ముక్కలాంటి నూనె లేకుండా వేయించి పెట్టాలా ఎన్ని చెబితే ఏంచి అమ్మ మా ఈ పిల్లకి పెట్టొద్దమ్మా నువ్వు తినాలా డాక్టర్ అమ్మ చెప్పిందా, పిల్ల తినే వయసు ఉంది మళ్ళీ తింటదా, నువ్వు తినకుండా ఉంటావు మే నాయనమ్మ పెట్టకుండా కానీ నువ్వు తిన్నావంటే చంపేస్తా నిన్ను అని బిడ్డలకు కూడా పెట్టనీయకుండా ఇల్లు అమ్మిన దాకా డబ్బులు వచ్చిన దాకా ఎంత కనీసం దేవుడు సాక్షిగా నా కూతురుంటే కూడా చూడదయ్యా, అంత బాగా చూసింది. ఈ డబ్బులు వచ్చేంత వరకు ఆ డబ్బులు రొంత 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 చేతికి వచ్చి లాస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత సగం డబ్బులు వచ్చిన కాడి నుంచే వాళ్ళ ప్రవర్తన ఏమనేదంటే, అమ్మో ఇది డాక్టర్ అమ్మ చాంగడ్డ చేపల కూర వంకాయ గోంగూర అవి తినొద్దు అన్నది, అయ్యే వండేది.
డబ్బులు వచ్చేంత వరకు.
అమ్మ నన్ను తినొద్దు అన్నది అని అంటే, అమ్మో నీకు పంచవర్ష పరమాణాలు కావాలంటే రావు, మేము తిన్నదే తినాలా, మేము పెట్టిందే ఉండాలా, నువ్వు అడిగింది జరగాలంటే మేము పనులు చేసుకోవాలనేది. అమ్మ నేను ఎవరు చెప్పినానమ్మా, నువ్వు పెట్టిందే కదా తింటున్నాను, కాకపోతే నా ముందులు తింటా తినొద్దని తలకి అడుగుతున్నానమ్మా అన్న. రాగి జావ కాయిస్తారు పొద్దున్నే, అంగట్లో పిండినైనా అది మనం ఆడించుకున్నది కాదు, ఒకరోజు జల్లెడ పట్టు అని నేను చెప్పిన. రెండు నెలలు చెబితే జల్లెడ పట్ల. ఒకరోజు తాగుతుంటే ఇంత పొడుగు పురుగు, ముక్కు పురుగు రెండు నోట్లోకి వచ్చినాయి. నా కళ్ళు కనపడవు కదా, అవి తీసి ఏంది ఇది అని చూస్తే పురుగు. చిన్నంగా పోయి నేనే ఆ జల్లెడ పట్టిన. పడితే దోషుడు తెట్లు, పురుగులు తెట్లు జల్లిట్లోకి వచ్చినాయి. అవును, నా కొడుకు నిండు పట్టేటప్పుడు అనిల్ కుమార్ రెడ్డి, ఒరే నేను రెండు నెలల నుంచి జావ కాస్తుంటే పురుగులు ఉంటాయి అంటే పట్టలేదురా, ఇటు చూడరా ఎన్ని పురుగులు ఉన్నాయోనా, ఇటు చేస్తే ఎట్టుండాలా భయ్యా మీ కాడ అంటే జల్లెడ ఎత్తుకొని బయటకు వచ్చిన. అది ఒక్క తట్టు తట్టి పారినొక్కిండు నా చేతిలో నుంచి పెద్ద కుమారుడు.
పెద్ద కుమారుడు. ఉమ్. చూశాడా పురుగులు చూశాడా?
అది చూసిండు, అది ఒక ఇంతగా చేస్తుండే బయటకా, నువ్వు ఆడ బోర పోసిన బట్టమని పట్టదా అని చెప్పి చేతిలో జల్లిడి తట్టేసి కింద పడిపోయింది జల్లిడి చాలా దూరం.
ఉమ్.
నీకెందుకని చెప్పి తీసుకొచ్చి ఆరు నెలలు మాత్రం దేవతలాగా చూసింది నాయన. ఆరు నెలల తరువాత ఇంక నాకు రోజు నరకమే. ఈ మధ్య అయితే ఇళ్ళల్లో ఇంట్లోకి అక్టోబర్ పదహారో తేదీ వచ్చినాక ఐదు దడలు కొట్టిండ్రు అయ్యా నా మనవడు కోడలు ఒక రోజు కొట్టిండ్రు. ఈ కొడుకు ముందర పెళ్ళాము పట్టుకొని ఒక రోజు కొట్టిండ్రు. మొన్న ఉచ్చ కొట్టిన రోజు అది గొంతు విసుగుతుంటే చేతులు లాగేసి, అయ్యా నన్ను కాపాడండి అయ్యా, నన్ను గొంతు విసుగుతుంది అయ్యా అంటే ముక్కులు నోరు పెట్టిండు నా పెద్ద కొడుకు. ఊపిరాడకుండా ఊపిరాడకుండా ఉన్నప్పుడు కోల పడిపోయినప్పుడు మళ్ళీ వదిలేది, మళ్ళీ లేవ తీసేది నన్ను. అట్టా నాలుగు తడవలు గొంతు పిసికింది, ఉచ్చగొట్టింది. అమ్మ కామాటిలో నాలుగున్నర అంకణం ఇల్లు, మూడు అంతస్తులు ఇల్లు ఉండింది నాకు. రెండు వేల మూడులో కొనుక్కున్న దాన్ని నేనే ఇల్లు కట్టుకున్నా. మూడు అంతస్తుల్లో పదిహేను వేలు బాడుగులు వస్తున్నాయి. నేను వీళ్ళింటికి రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ వీళ్ళు చేసుకొచ్చిండ్రు. నాకు బాగలేకపోతే పని మనిషిని పెట్టుకొని ఆడనే ఉంటున్నా. వాళ్ళ పిల్లకాయలు కూడా నేనే చూసుకుంటున్నా. నేమమ్మా ఇల్లు అమ్ముకొని మనం ఏడు ఇల్లు తీసుకున్నాము అని చెప్పేటట్టుగానని అంటే నేను ఈయనయ్యా, నేను బ్యాంకీలు వేసుకుంటా, ఇల్లు అమ్మితే నేను బతకలేను, మీకు చేతల్లో పట్టిస్తే నాకు చూసేవాళ్ళు లేరు, నా మగ పిల్లకాయలని నమ్మనని చెప్పి నేను ఈయనంటే ఈయనన్నా. ఇల్లు కొన్న అమ్మి ఒకరోజు దూర బంధువు మాకు, ఆయమ్మని పట్టుకొని అమ్మ అక్క మాకు బ్యాంకి వడ్డీ కాడికి ఒకరోజు తగ్గించి మా అమ్మని మేము చూసుకుంటాం, ఆమెకేం బాధ రానివ్వమని చెప్పి ఆయమ్మిని మాయ మరిచిచ్చి ఆయమ్మి చేత నన్ను ఒప్పించి ఇరవై తొమ్మిది లక్షలు ఇల్లు అమ్మింది. నాలుగు లక్షలు బ్యాంకులో లోన్ ఉంటే కట్టేసినాం. మిగతా ఇరవై మూడు లక్షలు వీళ్ళు వీళ్ళకి చెందినాయి. ఫోనుల్లో వేసి ఉన్నాయి ఇన్ని నాలుగైదు ఫోనుల్లో వీళ్ళకి చెంది ఉన్నాయి. ఇరవై మూడు ఆగస్టు నెల నుంచి అయ్యి డబ్బులు ఇస్తా చేరింది. నాకు ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి ఇంట్లో ఇంక టార్చర్ పెడతా చేరిండ్రు. కాగితం రాసిమంటే రాసిలా. అక్టోబరు ఆగస్టు అక్టోబర్ దాకా రోజు అన్నం పెట్టకుండా నన్ను హింసిస్తా, నన్ను ఇబ్బందులు పెడతా, కాగితం రాసిమంటే రాసియకుండా గందరగోళం చేస్తున్నారు. ఆ డబ్బులు తెచ్చి నారాయణ రెడ్డిపేటలో ఇరవై ఐదు లక్షలకి లోన్ పెడుతున్నానని చెప్పి ఇల్లు కొనడు. ఆ ఇల్లు కొనదు జూలైలో కావాలి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు ఆయన అనిల్ కుమార్ రెడ్డి కొనడు.
ఎవరు కొన్నది?
ఇరవై ఐదు లక్షలు లోన్ పెడుతున్నానమ్మా, నీ డబ్బులు తీసుకుంటున్నాను, నీకు అర్ధ రూపాయలు లెక్కనిస్తానని చెప్పి మొగుడు పెళ్ళాము మా కొడుకు ముగ్గురు చెప్పి ఒప్పించిండ్రు. అమ్మి కోవూరమ్మి ముగ్గురు కలిపి నలుగురు కలిపి సరేలే అని చెప్పి ఇచ్చిన డబ్బులు చేతికి తీసుకున్నాక కాగితం పత్రం తీసిలా. అక్టోబర్ పదహారో తేదీ ఇళ్ళల్లో బాబోయ్ తలకే నూట ఇరవై మత్తు మాత్రలుండి నా కాడ డాక్టర్ అమ్మ రాసినాయి. నా కాగితం రాసియకుండా నా డబ్బులకు సమాధానం లేకుండా నువ్వు ఇళ్ళల్లోకి ఎట్టబోతావో నేను చూస్తాను, నేను చచ్చిపోతాను రా, ఉండను రా, ఇంత నమ్మిచ్చి అవతల వాడికి సంతకం పెట్టిన రోజు వంద రూపాయలు ఇవ్వకుండా నువ్వు చూస్తానని చెప్పి మొత్తం డబ్బులు నువ్వు తీసుకొని వాడిని కనలేదా నేను, నా నా తదంతరం పోతే మిగిలింది శరీరం తీసుకోమని కదా నాకు అర్ధ రూపాయి వడ్డీ ఇవ్వమన్నది, మీరు ఇవ్వకుండా ఇట్టు చేస్తుండని నేను తలుపులు వేసుకొని నూట ఇరవై మొత్తం మాత్రలు కలుపుతున్నా. అప్పుడు మా చెల్లెలు రేవూరు నుంచి బెలవనంపించి అప్పుడు అయిమి చేత వాళ్ళు చెప్పిన ఆక్టుల ప్రకారం రాస్తే సంతకం పెడతాం, లేకుంటే మేము పెట్టము అని చెప్పి అడ్డం తిరుక్కొని ఆ కాగితాల్లో వాళ్ళకు నచ్చినట్టుగా రాయించి సంతకాలు పెట్టిండ్రు మొగుడు పెళ్ళాము కొడుకు. ఇంకా మేము ఇట్టెందుకు రాయించినాం అనే దానికి టైం లేదు. మధ్యాహ్నం మూడు గంటలకు కాగితాలు రాయించుకొచ్చిండ్రు, సాయంత్రం పది గంటలకు ఇళ్లల్లో చేరిండ్రు. ఆ నుంచి ఇంట్లోకి సొంత ఇంట్లోకి వచ్చినాక బాడుగింట్లో నుంచి నవంబర్ నుంచి అయితే ఐదు రోజులు తలుపులు వేసుకొని వెళ్ళిపోయినరు. అన్నం లేదు, నీళ్లు లేదు, ట్యాంకీలో నీళ్లు తాగిన ఒక తడవ అందరికి ఫోన్లు చేసిన ఆకలేస్తుందమ్మా, అంత అన్నం పెట్టండి అమ్మా అని గేటుకు తాళం వేసుకునేది, వాకిటికి తాళం వేసుకునేది, పోయేది. అన్నాలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళు రుజువు కావాలంటే పిలుస్తా, అన్నం తెచ్చిపెట్టేదానికి లోపలికి రాలేక మళ్ళీ ఒక తడు నాలుగు నాలుగు రోజులు అట్టే చేసిండ్రు, మళ్ళీ ఒక తడు మూడు రోజులు అట్టే చేసిండ్రు. నాలుగో తడు నాకు ఓపిక లేక మొత్తం మాత్రలు మింగి ఫోన్ ఎత్తుకుని ఉంటే నా చిన్న కొడుకు మా అమ్మ ఫోన్ ఎత్తలేదు ఎందుకని అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసిండు. డిసెంబర్ పంతొమ్మిదో తేదీ ఇది జరిగింది. ఫోన్ చేస్తే ఇంట్లో ఉందయ్యా, రెండు రోజులు అన్నం లేకుండా నేను చచ్చిపోతలే అన్నాడంట. అన్న అమ్మ ఫోన్ ఎత్తడం లేదు ఏం చేసుకున్నదానంటే తలుపులు పగలు కొట్టి పో లోపలికి, చూసుకోపో మీ అమ్మని అన్నాడంట. ఈడు సీఏ గారి దగ్గరికి పోయి మా అమ్మ ఫోన్ ఎత్తడం లేదు, ఇటు సరిగా ఉంది, డబ్బులంతా బంగారం అంతా తీసుకొని బంగారు విషయం కూడా ఉంది చెప్తా. నూట పదమూడు గ్రాములు బంగారు నేను లక్ష యాభై వేలు ఏరే వాళ్ళకి అప్పున్నా. అది కుదువు పెట్టుకునేదానికి నేను బ్యాంకుకి పోలేక ఎట్ట అనుకుంటుంటే నా కొత్త కాలువ సెంటర్లో నాకు కూడా డబ్బులు అవసరం
అది కంటిన్యూ చేసి ఇది మధ్యలో ఎందుకు మారుస్తారు?
నన్ను కుదవ పెట్టుకున్నాడు. సరే బంగారు విషయం అట్టుండి ఆమె సీఏ గారి దగ్గరికి ఈ చిన్న అబ్బాయి వెళ్ళిపోయిండు. సార్ మా అమ్మ ఇట్ట తలుపు తీయడం లేదు, ఇట్ట ఫోన్ ఎత్తడం లేదు, మాట్లాడడం లేదు, మా అన్న చూస్తే ఇట్ట మాట్లాడిచ్చిండు. ఆయన సార్ ఏంటంటే ఫోన్ చేసిండంట పెద్ద అబ్బాయికి, వస్తున్నాం సారు నేను ఈడ అన్నదానం కాడున్నాను అని చెప్పిండంట. సరే అరగంటలో రమ్మన్నాడంట. రాలేకపోతే సీఏ గారు సార్ మళ్ళీ ఫోన్ చేసిండంట. ఇంకా ఎన్ని తడవలు చేసుకున్నారో నాకైతే తెలీదు. సార్ వచ్చే తలకే మూడున్నరకి ఈయన్ని బొమ్మనుడంట, పోయి మీ అన్న వచ్చిండంటే
నాలుగున్నర అయింది.
కుదవ పెట్టి ఇంటికి బాడుగు కట్టుకున్నారు.
ఎవరు?
పెద్ద కొడుకు పెద్ద కోడలు. నేను అమ్మిడికి రానిలా నాలుగు తడవల పైకి లేవదీస్తా, మళ్ళీ పది రూపాయలు గోడ పెట్టుకునే తలకి మళ్ళీ నన్ను కాలుతో దన్నేస్తారు, మళ్ళీ ఏడస్తా వస్తారు. సరే బిడ్డలు కదా మనం దూరం చేస్తే ఎట్టని చెప్పేసి నాలుగు తడవలు చేసి నిలబెట్టిన. పది రూపాయలు దొరక్క కేజీ బియ్యం లేని రోజు వస్తే వీళ్ళు ఇంకెడ చేయాలని అంగడి పెట్టించి ఈడ నిలబెట్టిన. ఒక అమ్మాయి సంతపేటలో ఉంది. ఆ అమ్మాయి పేరు చెప్పకూడదు, చెప్పను కూడా ఎప్పుడు చచ్చిపోయిందాకా. పరపతి ఏ టైంలో పోయినా ఏ గంటలో పోయినా కాగితం బళ్ళే, పత్రం బళ్ళే, రాత బళ్ళే, రూపం బళ్ళే లక్షలు ఇస్తుంది. ఆ నమ్మకం నేను సంపాదించుకున్నా. అది ఏంటంటే అమ్మ నా పెద్ద కొడుకు ఏ రోజు వచ్చినా అవసరానికి సహాయం చెయ్యి, నీకు కరెక్ట్గా ఏడవ బావు, నేను పోయినా కూడా నా పెద్ద కొడుకు నిలబెట్టుకుంటాడని చెప్పి మాట చెప్పి ఆ పరపతి పట్టించిన. ఇవన్నీ కుదవ పెడతా చేస్తూ ఉండేదానికి కారణం ఏంటంటే ఆ అమ్మాయి రెండు రూపాయలు లెక్కనిస్తుంది డబ్బులు. కాగితం బళ్ళ గంటే నువ్వు నాలుగు లక్షలు కాదు, రెండు లక్షలు కాదు, పది లక్షలు కాదు ఇస్తుంది. అవి తెచ్చుకొని ఈడ పది రూపాయలు లెక్కన బళ్ళు కుదవ పెట్టుకొని ఈడ పది రూపాయల లెక్కన డంబాలు కొడతా బతుకుతా ఉండరు.
ఎవరు పెట్టుకునేది?
పెద్ద కొడుకు పెద్ద కోడలు ఇద్దరు,
పేరు?
అనిల్ కుమార్ రెడ్డి, శారదమ్మ. ఆ పరపతి నేను పట్టించిన అంటే ఆ అమ్మాయిని ఎప్పటికి బయటికి లాగకూడదు, డబ్బు ఇచ్చేవాళ్ళని మనం బయటికి లాగితే మంచిది కాదు. కానీ ఆ పరపతి పట్టించినాను కాబట్టి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో అనిల్ కుమార్ రెడ్డి శారదమ్మ పోయి డబ్బులు తెచ్చుకొని ఈడ నటనలు ఆడుతూ ఉండరు. మీరు నమ్మకం పట్టించి బతికిచ్చినాను కదా, నా డబ్బు తీసుకొని నన్ను అల్లాడిస్తే ఏమాత్రం న్యాయం ఇది?
ఏమాత్రం ఇదే ఇది మనకి తెలియకుండా నేను బురదలో పడినా నాకు పెద్దమ్మ నెత్తికెక్కి. ఆయన బిల్డప్లు ఏంటంటే ఆయన ఏమి పుట్టుకతో కోటీశ్వరుడు కాదు, ఆయన కాడేం కోట్లుండి కాదు. అందరం కష్టపడి నిలబెట్టుకొని పెళ్ళిళ్ళు అయినాక ఈయన దీనికి ఆయన ఆయన సెటిల్ చేసేసిన చేసినాక నాలుగు తడవలు కింద పడినాను అన్నాడు చూడు, పడినాను ఇళ్ళ. నేను పెద్ద కొడుకు అనిల్ కుమార్ రెడ్డి ఏడు లక్షలు డబ్బులు తెచ్చి ఇచ్చిన. ఏ యాను కొనాలంటే రెండున్నర లక్ష, క్యాటరింగ్ పెట్టాలంటే ఒకటిన్నర లక్ష, పళ్ళంగడ పెట్టాలంటే చిన్న బజార్లో ఒకటిన్నర లక్ష. ఆ ఏడు లక్షలు వడ్డీలు కట్టలేదు, అసలు కట్టలేదు. అమ్మ నాకు ఇల్లు గడిచేదే కష్టంగా ఉంది, నాకు ఇల్లు గడవడం లేదు అన్నాడు అనిల్ కుమార్ రెడ్డి. అప్పుడు తీసుకొచ్చి నేను ఈడ అంగడి పెట్టించిన. వీడికి ఎంత ఇచ్చినానో చిన్న కొడుక్కి, పెద్ద కొడుక్కి అనిల్ కుమార్ రెడ్డికి ఎంత ఇచ్చినానో చిన్న కొడుక్కి సునీల్ కుమార్ రెడ్డికి కూడా అంతే ఇచ్చిన. పెళ్ళిళ్ళు అయినాక అయినాక ఇచ్చినా కూడా ఏడు లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఓడే తీసుకొని ఉన్నాడు. ఏంటంటే ఎవరు ఆదరిస్తారు నా యాప్కి వస్తాడని. సునీల్ పెద్ద కొడుకు అనిల్ కుమార్ రెడ్డి.
ఎక్స్ట్రా తీసుకుంది ఎవరు? పెద్ద కొడుకా?
సునీల్ కుమార్ రెడ్డి మనస్తత్వం ఏంటంటే రూపాయి లేకున్నా వాడి నోరు తెరిచి అమ్మ నాకు అప్పనో, నా ఇల్లు గడవలేదనో, నాకు పది రూపాయలు ఆదరవనో, నాకు పరపతి చూపించమనో ఏ రోజు ఒక్క పూట వాడి నోట్లో నుంచి వచ్చింది లేదు, నేను సహాయం చేసింది లేదు. నా బాధ అంతా ఏంటంటే వాడిని పెళ్లి చేసి వాడి దోట వాడికి ఇచ్చి వాడిని దూరం పెట్టేసినని, చేయాల్సింది వీళ్ళ బిడ్డలు సాకిన వీళ్ళకి సహాయం చేసిన అనిల్ కుమార్ రెడ్డి వాళ్ళకే ఇప్పుడు దాకా చేయండి ఇచ్చినాని, ఇప్పుడు కూడా అన్యాయం చేసి వాడు ప్రాణాల మీదకే తెస్తున్నాని, నేను ఒక తల్లినే అని బాధమైన సునీల్ కుమార్ రెడ్డి ప్రాణాల మీదకే తెస్తున్నాను నాయనా, నేను తల్లిని కాదయ్యా పెద్ద రాక్షసునని నా బాధ అంతా కూడా. ఇప్పుడు ఏ రోజు వంద రూపాయలు అడిగి ఎరగడు నా చిన్న కొడుకు సునీల్ కుమార్ రెడ్డి, నా చేత సహాయం పొంది ఎరగడు. వాడు తిన్నడో తినలేదో, వాడు బతుకోడు బతుకుతా, మా అమ్మ బాగుండాలా, మా అమ్మ సంతోషంగా ఉండాలా అని ఏ రోజు అమ్మిడికి వచ్చినోడు కాదు. కానీ చూ నన్ను చూస్తాడు, ఏదన్నా కావాలన్నా నాకు ఏం.
ఇప్పుడు ప్రస్తుతం నిన్ను చూసుకునేది ఎవరు చూస్తున్నారు?
ఇప్పుడు చిన్న కొడుకునైనా సిఎస్ఆర్ వచ్చి పోయినప్పుడు టాంచి తలుపులు తీయించి తాళాలు ఇప్పిస్తే ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఉండాలన్నా భయమే. నాయనా వద్దు వెళ్ళిపో నాయనా నేను తరంతుండా.
ఇప్పుడు పర్లేదా మీకు? ఇప్పుడు చిన్న కొడుకు చూసుకున్న కాడి నుంచి
నాకు పంతొమ్మిదో తేదీ నుంచి తిండి పెట్టబట్టి నేను లేచింది సేపు మాట్లాడుతున్నాను నాయన, లేకుంటే సిఎస్ఆర్ కళ్ళతో చూసి ఉండడు. నేను పంతొమ్మిదో తేదీ ఎట్టున్నాను, ఈరోజు ఎట్టున్నాను అనేది సిఎస్ఆర్ తెలుసు. ఇంత మటుకు మాటలు రాలేదు నాకు.
ఇప్పుడు మీ
ఈయనంటుండ్రు నాయన, కాగితంలో మాత్రం పద్దెనిమిది నెలలకి ఇస్తానని రాసిండ్రు. ఇప్పుడు పదివేలు ఈము ఆగస్టు నెల నుంచి జూలై వరకు కట్టిండ్రు. కట్టినట్టుగా కాగితంలో కూడా రాయించుకొని ఉండా, నెలకు పదివేలు ఇచ్చినట్టుగా ఐమి చేత కాయ శారదమ్మ చేత పెద్ద కోడల చేత ఇచ్చిండ్రు.
ఇచ్చారా ఇచ్చారా?
జూలై దాకా ప పదివేలు లెక్కన కాగిత పుస్తకంలో చిన్న నోట్స్లో రాయించుకొని ఉండా.
నువ్వు పదివేలు తీసుకున్నప్పుడు నీ పెద్ద కొడుకు కాడే ఉన్నావా?
ఏడే ఉండా. అంటే నవంబర్కి డబ్బులు వచ్చేసినాయి చేతికి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లోకి మొత్తం రొంత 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 వచ్చేసినాయి. అంటే ఐదు వేలు ఇచ్చినప్పుడు ఐదు వేలకే ఇచ్చి, ఐదు లక్షలు ఇచ్చినప్పుడు ఐదు లక్షలకే ఇచ్చిండ్రు వడ్డీ. పది లక్షలు చేతులకు వచ్చినప్పుడు పది లక్షలకి ఇచ్చిండ్రు. పదిహేను లక్షలు అట్ట నవంబర్కి డబ్బులంతా ముట్టేసింది. జూలై దాకా కట్టిండ్రు వడ్డీ మొత్తం అర్ధ రూపాయల లెక్కన. ఆగస్టు నెల నుంచి డబ్బులు ఇవ్వకుండా కాగితం రాసి ఇవ్వకుండా ఉన్న రోజు అక్టోబర్ పదహారో తేదీ మా చెల్లెలు ఆ కాగితం రాయిచ్చింది. ఇప్పుడు ఏంటంటే అసలు ఏమో ఏం పీక్కుంటారా పీక్కో. మా కోడలు నోరైతేనైనా లంజా ఇంకెందుకు చేస్తావులే, అవి పడుకొని సంపాదించిన లంజా, నా బొచ్చులో డబ్బా నువ్వు కాకుండా ఇచ్చినవా, నువ్వు కైల్లో చేసినవా, ఆడు చేసిన, నేను ఇల్లేకపోతున్నాను నాయనా, ఎన్ని చెప్పుకోలేక సగం ఉంది నాయనా నా కడుపులో బాధ. నోరు తెరిస్తే లంజా లంజా లంజా. నేను మంచిగా బతికిందాన్ని నాయనా, నేను మంచిగా ఉన్నదాన్ని. దీని చేతిలో పడి డబ్బులు ఇరికిచ్చి బంగారు ఇరికిచ్చి నేనేమీ చేయలేక ఎన్ని ఇని వాళ్ళు ఏం చేసినా భరించున్నాను నాయనా. నా పెద్ద కొడుకు అనిల్ కుమార్ రెడ్డి, కోడలు శారదమ్మ, నా కొడుకని నేను దాచిపెట్టను. నా కొడుకు కూడా దుర్మార్గుడు అయిపోయాడు అయ్యా, చిన్న దుర్మార్గుడు కాలేదు. మేము మనం ఇంక అర్ధ రూపాయలు లెక్కనిస్తానంటే ఇచ్చేయాలి కదా అనడం లేదు. నిన్న చెప్తున్నాడు ఆ పది మంది రౌడీలు తెచ్చినప్పుడా ఆ ఇమ్మి కాబట్టి ఉచ్చగొట్టింది నీ మొఖాన, నేను కానైతే చెంప పగలు కొట్టి చంపేసిందును అనడు. నేను అన్నమాట ఏమన్నానో తెలుసా, నిర్భయంగా చేత ఆడంగిలోడా ఉంటేవు కదా నమ్మిడేనా, కొట్టి చంపేయచ్చు కదరా, ఒక్క దెబ్బతో చచ్చిపోతే నేను పేడ ఇరగడవుతాను కదరా, నువ్వు ఆడంగిల మాటలు ఎందుకురా మాట్లాడుతావు, నువ్వు ఆడంగిలోడా అని అడిగిన అందరూ వినరు. ఆ వచ్చిన పిల్లకాయలు కూడా వినుంటారు, పెద్దగా ఏడస్తాయి జరిగిందంతా అని చెప్పుకున్నా. నా చేతులు అట్టాటి, నా చేతులు ఎండిపోయినాయి, వాడికి ఏ రోజు సహాయం చేయలేదు, మీ మొహాన్ని కొట్టినాను, మేము మీకు సహాయం చేసినాను, నీ బిడ్డలు సాకినాను, మీరు నమ్మకంతో కడుపులో పెట్టుకొని నన్ను సాధిస్తున్నారా, ఎందుకురా ఎన్ని రోజులు ఉంటారా. ఇంకో మాట కూడా అన్నా, అబద్ధాలు చెబుతున్నాడు, నోట్లోంచి అబద్ధాలు వస్తే మొఖాన బిడ్డలు నిలవర్రా, డబ్బు కోసం బిడ్డలు బాగొట్టుకోమాకండి, బిడ్డలు లేనిదే బతుకు జీవితం వేస్ట్. ఈ రోజు కూడా నా కొడుకులు బాగుండాలని దండం పెడుతున్నానని కూడా అడిగిన వెళ్ళిపోయిన రావణ. నా కొడుకు చిన్న కొడుకుని కాకుండా, నా చిన్న కొడుకు లేకుంటే నాకు కూడు పెట్టేవాడు లేరు, ఎవరింట్లో ఉండలేను, ఏంటంటే గంట గంటకి కడుపు లేకపోవాలా, గంట గంటకి మాత్ర వేసుకోవాలా. ఆ ఫైల్ ఎత్తపోయి డాక్టర్ అమ్మని విచారించండి. కామాటీదిలో నేను వాళ్ళకి ఎంత సహాయం చేసింది, కామాటీదిలో గొంతులో ఎవరినైనా అడగండి, నేను రాను, మీరు పోయి కనుక్కోండి. ప్రతి ఒక్కరూ మేము వస్తామమ్మా, మేము వస్తామమ్మా, చిన్నవాడికి ఏం చేయలేదమ్మా, నువ్వంతా పెద్దోడికే చేసినావు అని అంటున్నారు. మీరు.
బ్రేకింగ్ న్యూస్, కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవెన్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.